Superstar Mahesh Babu రాజమౌళితో సినిమా తీయాలంటే ఎలా ఫీల్ అవుతున్నాడో తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Mahesh Babu family man. Cinema shooting నుంచి ఎన్నో చిన్న బ్రేక్ దొరికినా ఫ్యామిలీతో సహా ఆయన విదేశాలకు వెళ్ళిపోతూ ఉంటారు. కుటుంబంతో తనివితీరా గడిపి మళ్ళీ ఆ పనిలో నిమగ్నమవుతూ ఉంటారు మహేష్ బాబు. అలాంటి హీరో ఇప్పుడు రాజమౌళి సినిమాలో ఇరుక్కున్నారు. మరి రాజమౌళితో సినిమా అంటే రిలాక్సేషన్ అవ్వడానికి సమయం దొరుకుతుందా అసలు? RRR ఇంటర్వ్యూస్లో ఎన్టీఆర్, రామ్ చరణ్లు రాజమౌళి వల్ల సఫర్ అయిన విషయాన్ని ఫన్నీగానే చెప్పుకొచ్చారు. కానీ అక్కడ వారి కష్టం కనిపించింది. కానీ ఇప్పుడు SSMB 29 షూటింగ్లో పాల్గొన్న మహేష్ అప్పుడే తన ఎంజాయ్మెంట్ని పక్కన పెట్టేశారు. టాలీవుడ్ తారలంతా దుబాయ్లో సేద తీరుతుంటే మహేష్ మాత్రం రాజమౌళి సెట్లో ఉన్నారు. అక్కడికి చాలామంది హీరోలు ఎన్టీఆర్, రామ్ చరణ్లతో పాటు వాళ్ళ వాళ్ళ భార్యలు, అదేవిధంగా మహేష్ బాబు వైఫ్ నమ్రత ఫొటోస్ దిగి షేర్ చేస్తే అవి చూసిన మహేష్ బాబు తన మనసులో ఏం ఫీల్ అవుతున్నాడో అంటూ కూడా సోషల్ మీడియాలో ఎన్నో మీమ్స్ అయితే మొదలయ్యాయి. అదుర్స్ చిత్రంలో ఎన్టీఆర్, బ్రహ్మీలు చేసిన కామెడీ సీన్స్ షేర్ చేస్తూ ప్రతి ఒక్కరు ఖుషి అవుతున్నారు. ఏంటి గురువు గారు ఫీల్ అవుతున్నారా అని ఎన్టీఆర్ అడిగితే నా బ్రతుకు రిలాక్సేషన్ ఎక్కడిదిరా అంటూ బ్రహ్మి చెప్పిన డైలాగ్స్ మహేష్ మనసులో అనుకుంటున్నట్లుగా మీమ్స్ అయితే రెడీ చేసి కామెంట్ల రూపంలో చెప్పుకొస్తున్నారట నెటిజన్స్. ప్రస్తుతానికి ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.